Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజంపేట పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షులు, రాజంపేట ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బచ్చోటి భాస్కర్ ఆధ్వర్యంలో నిర్వహించిన జర్నలిస్టుల వైద్య శిబిరం విజయవంతమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి రామసుబ్బారెడ్డి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమం కోసం ఏపీయూడబ్ల్యూజే రాజంపేట ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో సూపరింటెండెంట్ నాగేశ్వర్ రాజు నేతృత్వంలో జర్నలిస్టులకు వైద్య పరీక్షలు నిర్వహించారు.
రాజంపేట ప్రెస్ క్లబ్ రెండు ఉమ్మడిగా తాలూకా పరిధిలో ఉన్నటువంటి జర్నలిస్టుల వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా ఏర్పాటైన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి సూపరింటెండెంట్ నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఆర్ఎంఓ గారికి, మెడికల్ అధికారి గారికి, ఉన్నటువంటి సిబ్బందికి, నియోజకవర్గం నుంచి అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ, వారి కుటుంబ సభ్యులకు కూడా ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. డాక్టర్ మేడం వాస్తవంగా వైద్య నారాయణ వారి అంటే దేవుడి కంటే ముందు మనం వైద్యునికే మనం ప్రాణదానం చేసేటువంటి వాళ్ళు కాబట్టి తప్పనిసరిగా ఫీల్డ్లో మనం ఏదైతే ఇబ్బందులు పడుతూ ఉంటామో అంతకంటే ఎక్కువ ఇబ్బందులు పనిచేస్తూ కూడా వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. చేసిన పనికి గుర్తింపు లేకుండా కూడా ఇబ్బందులు పడేటువంటి డాక్టర్లు చాలామంది ఉన్నారు. మనకందరికీ కూడా ఫీల్డ్లో డాక్టర్లు చాలామంది తెలుసు. ఒక చిన్న తప్పు ఏదైనా జరిగితే అది మనం దాన్ని ప్రజెంట్ చేయటం వల్ల, అంటే కొంత మనం చేసేటువంటి ప్రజెంటేషన్లో చిన్న లోపం వచ్చినా కూడా అల్టిమేట్గా బలయ్యేది ఇన్ని రోజులు సర్వీస్ చేసినటువంటి వైద్యులు. వాస్తవంగా వాళ్ళు రాత్రి రోజులు ఉద్యోగం చేస్తూ ఉంటారు. అంటే ప్రతి వ్యవస్థలో మంచి వాళ్ళు ఉంటారు, దొంగలు ఉంటారు. కాబట్టి మన 5,000.
ఈరోజు మన వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ హెల్త్ చెకప్స్, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులకి రాజంపేట మండలము, చుట్టుపక్కల మండలము, గ్రామాల్లో పనిచేసే మీడియా పత్రిక మరియు మీడియా పీపుల్ అందరూ జర్నలిస్టులకు అందరికీ వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ ఆరోగ్య సమస్యలు మరియు రొటీన్ జనరల్ చెకప్స్ అని ఈరోజు మన జర్నలిస్ట్ కోరిక మేరకు భాస్కర్ అండ్ మన ప్రసాద్ వాళ్ళ కోరిక మేరకు ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఈ వర్కింగ్ జర్నలిస్టులకు అందరికీ ఆరోగ్య సమస్యలపై అవగాహన కార్యక్రమం మరియు వాళ్ళకి ఆరోగ్య సమస్యలకి పరీక్షలు, రక్త పరీక్షలు, ఈసీజీ, ఎక్స్రే అన్నీ చేసి స్పెషలిస్ట్ డాక్టర్ల చేత వాళ్ళకు సంబంధించిన డెర్మటాలజీ, జనరల్ మెడిసిన్, పీడియాట్రిక్స్, గుండె సంబంధించిన జనరల్ సర్జరీ, అన్ని రకాల వైద్య గైనిక్, అన్ని రకాల వైద్య సేవలు గురించి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తూ వాళ్ళకి అవగాహన, ఆరోగ్య అవగాహన కార్యక్రమము. ఈ ఉరుకులు పరుగుల ఈ సమయంలో ఎక్కువ జర్నలిస్టులు అనేది ఎక్కువ స్ట్రెస్లో ఉంటారు, సరైన నిద్ర ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళాల్సి వస్తుంది విధులకి, అర్ధరాత్రి కూడా లేచి ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళాల్సి వస్తుంది. సో దానివల్ల వీళ్ళకి సరైన నిద్ర ఉండదు, టైంకి ఆహారం తీసుకోవడానికి ఇబ్బంది ఉంటుంది. సో ఇంత స్ట్రెస్ అనేది దీనివల్ల చాలా మందికి తెలియకుండా బీపీ, షుగర్లు అన్నీ ఉన్నాయి, కానీ చాలా మందికి తెలియదు. మొన్న ఒక జర్నలిస్ట్ గారు ఈసీజీ చూస్తే దాంట్లో ఈసీజీ చేంజెస్ చాలా హై ఉన్నాయి, ఏజ్ చూస్తే 40 ఏళ్ళ లోపే ఉన్నాయి. సో ఇవన్నీ మళ్ళీ సడన్గా ఇప్పుడు ఉండే స్ట్రెస్ రిలేటెడ్ డిసీజ్లో అంటే కమ్యూనికబుల్, నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అని అంటారు. గుండె జబ్బులు, తర్వాత డయాబెటీస్, హైపర్ టెన్షన్, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడము, వీటి వల్ల సడన్గా అనారోగ్యం పాలై తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతుంది. దీని గురించి మనము ప్రతి 6 నెలలకు ఒకసారి జర్నలిస్టు మన ఏరియా హాస్పిటల్ నందు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో, మండలాల్లో ఉండే వాళ్ళందరికీ ఉచిత వైద్య శిబిరం చేసి వాళ్ళకి ఆరోగ్యంపై అవగాహన కల్పించాలని మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. దీనికి గాను ముఖ్య అతిథిగా వచ్చేసిన మన రామసుబ్బారెడ్డి గారు, రాష్ట్ర కార్యదర్శి గారు స్టేజ్ కూర్చోవాల్సిందిగా.
వీడియో ఫోటో రెండు.